హలో ఫ్రెండ్స్, నా పేరు అఖిల అండి. నేను ఒక హౌస్ వైఫ్ని. నాకు ఇద్దరు పిల్లలు. సో నేను యూట్యూబ్లో sarees business చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు youtubers చాలామంది సారీస్ అండ్ కుర్తీస్ సేల్ చేస్తూ ఉన్నారు కదా. సో వాళ్ళని చూసి కాదు, నేను 4-5 ఇయర్స్ నుంచి రీటైలర్ మెంబర్షిప్ తీసుకొని చేస్తున్నాను. నాకు పేజ్ కూడా ఉంది. సో అన్ఫార్చునేట్లీ నా పేజ్ హ్యాక్ అయిందనమాట. శ్రీనిక కలెక్షన్స్ అని ఉండేది. తర్వాతకి ఏఎస్ కలెక్షన్ 36 అనేసి పేజ్ పెట్టాను. తర్వాతకి నాకు మా బాబు పుట్టాడు. సో గ్యాప్ ఇచ్చానన్నమాట. సో నేను ఏమనుకుంటున్నా అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడు కొంచెం రిలీఫ్ అయ్యాను. మా బాబు 1.5 ఇయర్ అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేద్దామనేసి అనుకుంటున్నా. ఆన్లైన్లో కాకుండా ఇలా నేను సారీస్ తీసుకొచ్చి, లేదా నేనేమనుకుంటున్నా అంటే ఫస్ట్ సారీస్ అండ్ తర్వాతకి టిష్యూ కుర్తా సెట్స్ తీసుకొద్దామనేసి అనుకుంటున్నా. మీరు ఏమంటారు ఫ్రెండ్స్? మీకు టిష్యూ కుర్తా సెట్స్ కావాలన్నా లేకపోతే సారీస్ కావాలన్నా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ప్రస్తుతం కొన్ని నాకు సారీస్ ఉన్నాయి నా దగ్గర. సో మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, మీకు చూపిస్తాను నేను. సో
ఇప్పుడు ఒక సారీ తీసుకొచ్చాను చూడండి. ఈ సారీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కాంటాక్ట్ 90040246 4. ఎవరికైనా నచ్చితే చెప్పండి, ఈ సారీ పంపిస్తానండి. బ్లౌజ్ వచ్చేసి ఇందులో ఒక నిమిషం, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుంది.
అయితే యూట్యూబర్స్కే కాకుండా మాలాంటి వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి కొంచెము. వాళ్ళకి యూట్యూబ్ ఇన్కమ్ వస్తుంది. తర్వాతకి ఇప్పుడు business కూడా స్టార్ట్ చేశారు కాబట్టి ఆ ఇన్కమ్ ప్లస్ ఆ business పేరు మీద ఇంకో ఛానల్ క్రియేట్ చేసి ఆ దానిపైన కూడా ఇన్కమ్ వస్తుంది అన్నమాట. ఉన్న వాళ్ళకే అన్నీ ఉంటాయండి, లేని వాళ్ళు లేనట్టుగానే ఉంటారు. సో మీరు ఏమంటారు, మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను 4-5 ఇయర్స్ నుంచి చేస్తున్నా. సో ప్లీజ్ నన్ను నమ్మొచ్చండి, ఎందుకంటే నేను క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తున్నాను. మీకు నమ్మకం అంతగా లేకపోతే నా పైన. అలాగే వాట్సాప్లో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ లింక్ ఇచ్చి ఉన్నాను, ప్లీజ్ జాయిన్ అవ్వండి. నా దగ్గర కస్టమర్స్ 1000 మెంబర్స్ అట్లా ఉన్నారండి. So please join.